రైట్ బిడ్డ. రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు గెలుపొందిన వారికి, అదేవిధంగా పోటీ చేసిన కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు అందరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చరిత్రలో కని విని ఎరగని పరిస్థితుల్లో ఈనాడు తెలంగాణ వ్యాప్తంగా ఇరవై ఐదు శాతం ఓటు బ్యాంకును సాధించింది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు మూడు వందల ఇరవై ఐదు మంది వరకు విజయం కేతనం ఎగరవేశారు. అనేక చోట్ల మూడు ఓట్లు, ఐదు ఓట్లు, పది ఓట్లు, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు ఓట్లతో అనేక సీట్లను కోల్పోవడం జరిగింది. అయినా రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడానికి ఏదైతే నిర్మాణాత్మకమైనటువంటి స్ట్రాటజీ రాష్ట్ర పార్టీ కొనసాగిస్తా ఉందో దానికి తగ్గట్టుగానే రామచంద్రరావు గారి నాయకత్వంలో కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, ధర్మపురి అరవింద్ గారు, రఘునందన్ గారు, డికే అరుణమ్మ గారు, అనేక మంది, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, పెద్దలంతా కూడా ఎంతో కష్టపడి భారతీయ జనతా పార్టీ గోల్ను రీచ్ కావడం కోసం అందరూ కృషి చేశారు. ప్రత్యేకంగా అన్ని జిల్లాల్లో ఉన్న జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు ఎంతో కష్టపడి కార్యకర్తలు నాడు ఒక పూర్తి ఆత్మవిశ్వాసంతో కాంగ్రెస్ కు, బీఆర్ఎస్ ను దెబ్బతీయాలి, భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను ఎగరవేయాలని కృషి చేసిన కారణంగానే భారతీయ జనతా పార్టీ ఈ స్థాయికి వచ్చింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారమే ఈనాడు భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయం అనే పద్ధతిలో ముందుకు పోతా ఉంది. రేపు అసలు సిసలైన సెమీఫైనల్ ఉంది. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. ఈ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కూడా జాతీయవాదం, దేశభక్తితో మనమంతా కూడా ఈనాడు తల్లి భారతి ముద్దు బిడ్డలుగా కాషాయాన్ని, భారతీయ జనతా పార్టీని బలపరిచి బీజేపీని విజయకోసం అవకాశం ఇవ్వాలని చెప్పి సందర్భంగా విన్నవించుకుంటూ మరొకసారి యావత్తు పార్టీ శ్రేణులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.